నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ ఎన్నికల్లో గెలిచేదెవరు? ఇప్పుడు ఇదే అంశం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు గమనిస్తే TDP, జనసేన, బీజేపీ గాలి బలంగా వీస్తుంది. ఫ్యాన్కు ఉక్కపోత ఎక్కువైంది. రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ విన్నా గత 5 ఏళ్లలో జగన్ పాలన తీరంతా అరాచకం, అప్పులేనన్న మాటలు వినపడుతున్నాయి. ఇలాంటి సమయంలో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR ఏపీలో జగన్ గెలవబోతున్నాడని జోస్యం చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది. తెలంగాణలో అధికారం కోల్పోయిన BRS Congress దెబ్బకు ఆగమాగమవుతుంది. ఈ క్రమంలోనే రేవంత్ను తట్టుకోవాలంటే పక్క రాష్ట్రంలో తన సన్నిహితుడైన జగన్ రావాలని KCR, కేటీఆర్లు కోరుకుంటున్నారట. దాంట్లో భాగంగానే ఏపీలో వచ్చేది జగన్ ప్రభుత్వమేనంటూ గులాబీ బాస్ కామెంట్స్ చేశారని పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట. అయితే అంతకు మించి KCR జగన్ నుంచి మరొకటి ఆశిస్తున్నారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఏపీలో జగన్ వస్తే ఆయన అండతో రేవంత్ రెడ్డి సర్కార్ను దించాలనే ప్లాన్తో ఉన్నారనే పుకార్లు సైతం షికారు చేస్తున్నాయి. త్వరలో తాను మళ్లీ అధికారంలోకి వస్తానని KCR అంటున్నారు. వచ్చే ఎన్నికల వరకు వేచి చూడకుండా మధ్యలోనే సీఎం అయిపోవడం ఎలా సాధ్యమనేది ఎవ్వరికీ అర్థం కాని లాజిక్. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీ Congress ప్రభుత్వాన్ని కూల్చుతుందని BRS నేతలు డైరెక్ట్గానే చెప్తున్నారు. అప్పుడు Congress చీల్తుందని, తమదైన రాజకీయం మొదలు పెడతామని పరోక్ష వ్యాఖ్యలు చేస్తున్నారు. రేవంత్ బీజేపీలోకి వెళ్తాడని, అప్పుడు Congress లోని ఓ వర్గాన్ని తాము ఆకర్షించవచ్చనే ఆలోచనతో KCR ఉన్నారట. ఆ ప్లాన్ వర్కౌట్ కావాలంటే పక్క రాష్ట్రంలో జగన్ అధికారంలోకి రావాలని భావిస్తున్నారట. రేవంత్ సర్కార్లో ఒకరిద్దరు మంత్రులు జగన్కు సన్నిహితులు. వారి ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చనే ఆలోచనతో గులాబీ అధినేత ఉన్నారనే ఊహాగానాలు జోరందుకున్నాయి. వాస్తవానికి తెలంగాణలో ఎన్నో సంక్షేమ పథకాలు అందించినా KCR చేసిన కొన్ని తప్పిదాలతో అధికారాన్ని కోల్పోయారు. అలాంటిది ఏపీలో అసలు అభివృద్ధి అన్నది మచ్చుక్కైనా కనిపించడం లేదు. జగన్ రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చారని, అభివృద్ధిని విస్మరించారని TDP, బీజేపీ, జనసేన కూటమి విస్తృతంగా ప్రచారం చేస్తుంది. అంతా అరాచక పాలనే సాగుతుందని ప్రతిపక్షాలు, ప్రజలు మొత్తుకుంటున్నారు. తెలంగాణలో తాము సేఫ్గా ఉండాలంటే ఏపీలో జగన్ రావాలనేది KCR బలమైన కోరిక అయి ఉండవచ్చు. కానీ జగన్ గెలుస్తాడని KCR చెప్పడం అంటే అంతకన్నా పెద్ద జోక్ లేదనేది రాజకీయ పరిశీలకులు చెప్తున్న మాట. వాస్తవానికి గత ఎన్నికల్లో కూడా జగన్ గెలుపు కోసం KCR సహకరించారనే వాదన బలంగా ఉంది. ఆ తర్వాత KCR, జగన్లు ఇద్దరూ సన్నిహితంగా మెలిగారు. ఇదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి సైతం పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర వ్యాఖ్యలే చేశారు. KCR, జగన్ ఒకటేనని, చంద్రబాబు పైన అసూయ ద్వేషంతోనే ఏపీలో వైసీపీ వస్తుందంటూ KCR మాట్లాడుతున్నారని రేవంత్ రెడ్డి ఆరోపించారు. ప్రస్తుతం తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల రాజకీయం వేడెక్కుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన KCR పార్టీ బ్రతకాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలుచుకోవాలని భావిస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఏపీలో జగన్ వస్తాడంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు బూమరంగ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. సొంత రాష్ట్రంలోనే BRS ప్రభుత్వం ఓడిపోతుంటే అంచనా వేయలేకపోయిన KCR పక్క రాష్ట్రంలో జగన్ వస్తాడంటూ చెప్పి నవ్వులు పాలవుతున్నారు. KCR వ్యాఖ్యలు వైసీపీకి మేలు చేసేవిగా ఉండొచ్చు, కానీ అవి BRS కు మైనస్ అవుతున్నాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో సెటిలర్స్ BRS వైపే నిలిచారు. గ్రేటర్లో ఒక సీటు తప్పించి మొత్తం అసెంబ్లీ స్థానాలు BRS పార్టీయే గెలుచుకుంది. ఇలాంటి సందర్భంలో వ్యూహాత్మకంగా వ్యవహరించాల్సిన KCR జగన్పై చూపిన సానుభూతి వ్యాఖ్యలతో సెటిలర్స్లో వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Please support to Meta News.